అవినాష్ని మినహాయించి మిగతా హౌస్మేట్స్ అందరినీ నామినేషన్లో పడేసి ఇప్పుడు బిగ్ బాస్ ఓట్ అప్పీల్ కోసం డిజర్వ్ అండ్ అన్డిజర్వ్ ఎవరో మీరే తేల్చుకోండి, ఫోటోని కాల్చని చెప్పడంతో ఇక్కడ గౌతమ్ అయితే నిఖిల్ని, నిఖిల్ గౌతమ్ని అయితే నామినేట్ చేసుకుంటూ కనిపించేశారు. వీరిద్దరి మధ్యన పెద్ద ఫైటే జరిగింది. ఇలా జరగడం వల్ల గౌతమ్ వర్సెస్ నిఖిల్ ఆర్మీ అన్నట్లుగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ నిఖిల్ మొదటిసారిగా చాలా గట్టిగా మాట్లాడుతూ, నువ్వే మాట్లాడుతున్నావు, నువ్వు చేస్తున్నావని తప్పులు మళ్ళీ మా మీద అంటున్నావా అంటూ గౌతమ్ పైన ఫైర్ అవుతూ ఉంటే, ఇక్కడ గౌతమ్ కూడా ఇన్ని రోజుల పాటు గ్రూప్ గేమ్లో ఆడి ఇప్పుడు ఇండివిజువల్ ప్లేయర్ పైన ఎగురుతున్నావా అంటూ నిఖిల్ని విశ్వరూపం నువ్వు బయట పెడుతున్నావు అంటూ గౌతమ్ అయితే ఇక్కడ నిఖిల్ పై రెచ్చిపోతూ ఉంటాడు. ఇక నిఖిల్ కూడా అదే మాట్లాడుతూ, అవును ఇక లాస్ట్కి వచ్చేసింది, నా ఫ్రెండ్స్ అంతా కూడా వెళ్ళిపోయారు, ఇంకా ఉన్నది నేనే, ఇప్పటికి కూడా నీ నిజ స్వరూపం బయటకు తీసుకుని రాకుండా సైలెంట్గా ఉంటానని ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఇక చూసుకో కాసుకో అంటూ నిఖిల్ గౌతములు రచ్చరచ్చ చేస్తూ కనిపించేశారు. ఏది ఏమైనా ఇప్పటి వరకు నిఖిల్లో కావాలనుకున్న ఫైర్ అయితే మొత్తానికి ఇంకా ఉన్న రెండు వారాల లోపల చూపిస్తా అంటూ బెట్ కడుతూ వచ్చేశాడు. మరి నిఖిల్ ఆట ఎలా ఉండబోతుందో చూడాల్సి ఉంది.